రెండో క్వశ్చన్, బీజేపీ అధ్యక్షులు త్వరలో బండి సంజయ్ రాబోతున్నారు అనేది ఒక నడుస్తుంది.
నేను కేంద్ర మంత్రిని, నాకు అధ్యక్షుడిచ్చే అవకాశం ఉండనే ఉండదు. నేను మళ్ళీ క్లారిటీ చెప్తున్నా. కిషన్ రెడ్డి గారు నన్ను అప్పుడు మార్చే సందర్భంలో కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రిగా ఉన్నారు కాబట్టి వారు ఒక్కరికి ఎగ్జామ్షన్ ఇచ్చారు. జేపీ నడ్డా గారి ఇప్పుడు మెంబర్షిప్ టైం ఉంది కాబట్టి ఎలక్షన్స్ కాబట్టి వారు ఇచ్చారు. కాబట్టి భారతీయ జనతా పార్టీలో ఆ అవకాశం ఉండదు. నన్ను రాష్ట్ర అధ్యక్షుడిగా చేసే అవకాశం ఉండదు. నన్ను మొన్ననే కేంద్ర మంత్రి చేసి నాకు మంచి అవకాశం ఇచ్చారు. కాబట్టి రాష్ట్ర అధ్యక్షుడిగా నన్ను చేసే అవకాశం ఉండదు, నన్ను నియమించే అవకాశం ఉండనే ఉండదు. ఇది తప్పు, 100% తప్పు. మెంబర్షిప్ విషయంలో భారతీయ జనతా పార్టీ పోయినసారి కంటే మూడింతలు ఎక్కువ మెంబర్షిప్ చేసినాం మేము. కేంద్ర ప్రభుత్వ, కేంద్ర జాతి, మా కేంద్ర నాయకత్వ టార్గెట్ ను రీచ్ అయినాం ఆల్రెడీ. కాబట్టి మొదట్లో కొంచెం తక్కువైనప్పుడు కూడా మా మెంబర్షిప్ ఇన్ఛార్జ్ అయినటువంటి రామచంద్ర గారు చాలా కష్టపడి పనిచేస్తున్నారు, చాలా ఇష్టపడి పనిచేస్తున్నారు, పూర్తి సమయం ఇచ్చి పనిచేస్తున్నారు. కాబట్టి 30 లక్షల మెంబర్షిప్ దాటింది. అది దాదాపు 40 లక్షలు కూడా కాబోతున్నది. ధన్యవాదాలు.
సంగారెడ్డిలో 1,12,000.
మా సంగారెడ్డి మా జిల్లా అధ్యక్షుల వారికి ప్రత్యేక అభినందనలు. టార్గెట్ రీచ్ అయిపోయారు వీళ్ళు. సంగారెడ్డి జిల్లా కార్యకర్తలు అందరూ కూడా బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. నాయకులు, కార్యకర్తలు చాలా బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. నిజంగా ఈ జిల్లాకు నిజంగా హ్యాట్స్ ఆఫ్.